ఇక ఆదివారం ట్యాంక్ బండిపై నిర్వహించిన పదేళ్ల పండుగలో పాల్గొన్న governor Radhakrishnan, C M Revanth Reddy, speaker Gaddam Prasad, మండలి chairman Gutha Sukhender Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి వీళ్ళందరూ ఇక్కడ పాల్గొన్నారు కదా. ఇదంతా చూడురి తెలంగాణ బిడ్డలారా, నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందెశ్రీ భాగోద్వేగం, తాను రచించిన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం పాట రాష్ట్ర గీతంగా ఆవిష్కృతమవుతున్న సమయంలో కవి అందెశ్రీ భాగోద్వేగానికి లోనయ్యారు. పిడికిలి బిగించి చేతిని పైకెత్తి జై తెలంగాణ అంటూ కంటి నిండా నీళ్లు తెచ్చుకున్నారు. రాష్ట్ర గీతాన్ని ఆదివారం ఉదయం పరేడ్ గ్రౌండ్లో జరిగిన రాష్ట్ర ఆవిర్భావ వేడుకలలో సీఎం రేవంత్ రెడ్డి రిలీజ్ చేశారు. రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల షార్ట్ వర్షన్ ప్లే చేశారు. పాట ప్లే అవుతున్న సందర్భంలో అందెశ్రీ ఎమోషనల్ అయ్యారు. సరే, అందెశ్రీ గారు రాసిర్రు, మనం ఏమనద్దు, కానీ ఒక మాట, ఆ పాట మీరు అందరూ కామెంట్లో పెట్టుర్రు. నిన్న నిన్న ఏం జరిగింది, పాట రిలీజ్ చేసిర్రు కదా. ఈ పాట రిలీజ్ చేసినాక కీరవానికి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలలో మగ్గిపోతున్న వాళ్ళకి ఇచ్చిర్రు కదా. ఆ పాట యొక్క మ్యూజిక్ ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ పాట వినాలి అంటే జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అని పాడుతూ ఉంటే ఇట్లా రోమాలు నొక్కబడిచేటి, మళ్ళొక పోరాట పటిమ ఇట్లా రావాలని ఇట్లా నర నరాలను జువ్వు అనేది. కానీ ఇప్పుడు పాట పాడుతూ ఉంటే, జాతీయ గీతాన్ని ఆలపిస్తూ ఉంటే అదేంది బాహుబలి సినిమా అనుకున్నాడో ఏమనుకున్నాడో నాకు తెలియదు, కానీ సెట్టింగ్ల మాదిరిగా మారిపోయింది. పాపం మా దగ్గర ఉన్న కవులు, కళాకారులు, మ్యూజిక్ డైరెక్టర్లు, దాంతోపాటు చాలామంది ఉన్నారు. పాపం వాళ్ళు ఎందుకు మరి ఏ విధంగా ఉంది పాట అనేది మాత్రం చెప్పలేకపోయారు. ఒకసారి మీరన్న చెప్పుర్రి, మీరన్న చెప్పుర్రి, ఈ కామెంట్లల్లో మీరన్న చెప్పుర్రన్నా, నిన్న పాట ఎట్లా అనిపించింది ఏంది మీరన్న చెప్పుర్రి. నేను చెప్తున్నా కదా, నిన్న పాట జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాట మ్యూజిక్ ఎట్లున్నది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లతో షార్ట్ వర్షన్గా వచ్చిన ఆ ప్లే చేసిర్రు కదా, అది ఎట్లుంది? జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అంటే ఆ పాట ఇట్లా నరాలు జువ్వు మనాల. సరే, ఇక మీ కామెంట్లల్లో మీరే చెప్పారు ఆ పాట ఎట్లున్నది ఏం కథ అనేది. ఇప్పుడు పబ్లిక్ కాల్స్ కూడా తీసుకుందాం.